అపాయింట్మెంట్ నువ్వు నీ పది మంది కూటమి నిరంతరము డబ్బులు సంపాదించుకునే ఆలోచన తప్పక ఇంత మంచి మెజారిటీ ఇచ్చిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేస్తామని మీరు ఆలోచించలే. మరి ఇంత దురదృష్టమైన పరిస్థితిలో మీరందరూ కూడా త్వరలోనే తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీ వీరికి అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా మరి కడపలో కడప బిడ్డ కడపకి ఏదో చేస్తాడని ఆశించినాం. ఏం చేసినాడు మనకు? ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమాలు నిలబడిపోయినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిలబెట్టిపోయిన జరుగుతూ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ అన్నీ నిలబడిపోయినాయి. మరి అదే మాదిరిగా S C corporation, B C corporation, S T corporation, ఈ కార్పొరేషన్ నుంచి ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తికైనా కారు లోన్ కానీ, ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ ఇచ్చిన పాపాన పోయినావా? ఎందుకు నీకు నీ ఎంత అభివృద్ధి జరగడం అనేది నీకు ఇష్టంలే. నువ్వు ఒక్కనివే సంపన్నుగా ఉండాలా, నువ్వు ఒక్కనివే నిరంతరం ముఖ్యమంత్రిగా ఉండాలనే దుర్మార్గపు ఆలోచన ఇది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు అంతిమ తీర్పుకర్తలని తెలుసుకోకుండా మూర్ఖత్వంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలబెట్టేసి, మరి ఎస్టీ, ఎస్సీ, బీసీలందరూ కూడా వెనుకబడ్డ కులాలు కదా. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉండబడినాయి. అటువంటి కార్యక్రమాలన్నీ నిలబడిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మొదలవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారి నాయకత్వంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ మొదలు మొదలు పెట్టే జరుగుతూ జరుగుతూ ఉంది. కాబట్టి అదే మాదిరిగా ఇరిగేషన్, కడప జిల్లా రాయలసీమలో వెనుకబడ్డ ప్రాంతం. ఇరిగేషన్కి ఏమన్నా ఒక గంప మట్టేసినా వాళ్ళ ప్రాజెక్టు మీద ఎక్కడన్నా ఎక్కడన్నా ఒక రాతి కట్టడంలో ఒక రాయి పెట్టినావా? ఈ నాలుగు సంవత్సరాలలో ఎక్కడైనా ఒక పని ఉంటే చెప్పు. అన్నిటికంటే అభివృద్ధి చెందాలా ఇరిగేషన్ వ్యవసాయం అంటే నీటి పారుదల.